హలో, నేను CS Rao. KTR BRS party working president. చాలా కాలం పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి రకుల్ రావు అనేటువంటి పేరుతోటి పిలిచేవాళ్ళు. ఆయన ప్రెస్ మీట్లో కానీ లేదా బహిరంగ సభల్లో కానీ మాట్లాడేటప్పుడు రకుల్ రావు అని చెప్పి ఆయన సంబోధిస్తూ డ్రగ్స్కి సంబంధించినటువంటి లింక్స్ని కేటీఆర్కి అంటగడుతూ మాట్లాడేవాళ్ళు రేవంత్ రెడ్డి గారు. అది కాస్త ఈ మధ్యకాలంలో కొంత తెరమరుగైంది. ఇప్పుడు కవిత గారు బయటకు వచ్చారు. గ్రీకు వీరుడు లీకు వీరుడు అంటూ చెప్తూ ఉన్నారు. లీకు వీరుడు గ్రీకు వీరుడు అని చెప్పి ఆవిడ ప్రాసలో మాట్లాడుతూ ఇప్పుడు KTR గారిని టార్గెట్ చేశారు. ఏంటి అని అంటే, ఆవిడ ఇటీవల కాలంలో kcr గారికి ఒక లెటర్ రాశారు. పార్టీలో ఉండేటువంటి కొన్ని లోపాల గురించి మాట్లాడారు. అలాగే పార్టీలో అంతర్గత అంశాలను లేవనెత్తుతూ ఆ లేఖ రాశారు. ఆ లేఖను లీక్ చేసింది ఎవరు? లేఖ రాసిన మాట వాస్తవమే అని చెప్పి ఆవిడ చెప్తున్నారు. అసలు లీక్ చేసింది ఎవరు, ఆ గ్రీక్ వీరుడు ఎవరు అని చెప్పి ఇండైరెక్ట్గా KTR గారిని టార్గెట్ చేశారు. దానికి కారణం ఏంటంటే ఆవిడ ఒకటే చెప్తున్నారు, KTR గారి నాయకత్వంలో పనిచేయాల్సి వస్తుంది రాబోయే రోజుల్లో అనేటువంటి సంకేతం ఇస్తున్నారు. ఆవిడ డైరెక్ట్గా చెప్తుంది ఏంటి, kcr గారి నాయకత్వంలో పనిచేస్తాను, మరెవరి నాయకత్వంలో నేను పనిచేయను అని చెప్పి చెప్తున్నారు. అంటే దాని అర్థం ఫామ్ హౌస్లో KTR గారికి brs పార్టీ పగ్గాలు అప్పచెప్పేటువంటి కొన్ని కదలికలు, కొన్ని సంకేతాలను ఆవిడ అందుకున్నారు. ఆ క్రమంలో ఆవిడ ఒక లెటర్ రాశారు. లెటర్ రాసి సంచలనం రేకెత్తించారు. ఇప్పుడు తాజాగా అప్డేట్ కనుక చూస్తే ఆవిడ తెలంగాణ జాగృతి అనేటువంటి సంస్థ విభాగాలను మరిన్ని విస్తరింపజేశారు. అనేక చోట్ల ఇప్పుడు ఆఫీసులను ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఆవిడ తీహార్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కొత్త పార్టీ పెడతారని చెప్పి అప్పట్లోనే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. లేదా brs పార్టీ పగ్గాల్ని కవితకు అప్పచెప్పే అవకాశం ఉందని చెప్పి కూడా టాక్ వచ్చింది. తెలంగాణ అనేటువంటి పదం brs పార్టీలో లేదు. ఆ పదం లేకుండా brs పార్టీని తెలంగాణ సమాజం అంగీకరించదు అనేటువంటి అభిప్రాయాన్ని brs పార్టీలో ఉండేటువంటి వాళ్ళు అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద డైరెక్ట్గా kcr గారికి చెప్పారు. brs పార్టీని మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసి టీఆర్ఎస్ పార్టీని రివోక్ చేయాలనే ప్రయత్నం కూడా చేశారు. కానీ సాంకేతికంగా ఎన్నికల కమిషన్ ఒప్పుకోలేదు, అంగీకరించలేదని చెప్పి తెలుస్తుంది ఢిల్లీలో. దానికి కారణం ఆల్రెడీ తెలంగాణ రైతు సమితి అనేటువంటి ఒక పార్టీ రిజిస్టర్ అయింది. అలాగే తెలంగాణకు సంబంధించినటువంటి వర్డింగ్ తోటి మరికొన్ని పార్టీలు కూడా రిజిస్టర్ అయ్యాయని కూడా తెలుస్తుంది. ఆ కారణంతో టీఆర్ఎస్ అనేది ఇక వచ్చే అవకాశం లేదు అనేది అర్థమైపోయింది కల్వకుంట్ల ఫ్యామిలీకి. దీంతో తెలంగాణ జాగృతి అనేటువంటి సంస్థనే తెలంగాణ జాగృతి అనేటువంటి పార్టీగా మార్చేటువంటి ప్రయత్నం కవిత గారు చేస్తున్నారనేది చాలా కాలంగా వినిపిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి శాఖలను కూడా విస్తరింపజేశారు ఇటీవల కాలంలో. ఇక దాన్ని పార్టీగా రిజిస్టర్ చేయించుకోవాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇప్పటికే కవిత ఒక రాజకీయ పార్టీని రిజిస్టర్ చేశారు అనేటువంటి న్యూస్ కూడా అక్కడక్కడ బయటకు వస్తుంది. సో తెలంగాణ అనేటువంటి పేరుతోటి వచ్చేలాగా పార్టీని తీసుకురావాలని ప్రయత్నం. సో దానికి సంబంధించి తెలంగాణ జాగృతి కార్యాలయాన్ని హైదరాబాద్లో శనివారం రోజున ఆవిడ ప్రారంభిస్తూ ఉన్నారు, విస్తరింపజేస్తున్నారు. చాలా యాక్టివ్గా ఆ సంస్థ యొక్క కార్యకలాపాలను ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మరోవైపు kcr గారు సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేస్తున్నారు KTRకి అలాగే కవితకి మధ్య. అందుకే దామోదరరావు అనేటువంటి ఆయన ఆత్మను పంపించారు. బట్ ఆయన చేసినటువంటి ప్రయత్నాలు ఫలించలేదు. కవిత తన పని తాను చేసుకుపోతూ ఉన్నారు. జూన్ 4వ తారీఖున ఆవిడ ఇందిరా పార్క్ దగ్గర ఒక ధర్నా కూడా పెట్టారు. కారణం, కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో జ్యుడిషియల్ ఎంక్వైరీకి kcr గారు హాజరవుతున్నారు. నోటీసులు కూడా జారీ చేశారు కాబట్టి హాజరు కావాలని చెప్పి హాజరవటానికి కూడా kcr గారు సిద్ధమయ్యారు. ఆ జ్యుడిషియల్ నోటీసుల్ని వ్యతిరేకిస్తూ, నిరసిస్తూ కవిత గారు నిరసన కార్యక్రమానికి ఇందిరా పార్క్ దగ్గర జూన్ 4వ తారీఖున పిలుపును ఇవ్వడం కూడా జరిగింది. తన తండ్రి నాయకత్వాన్ని ఆహ్వానిస్తూనే ktr గారి నాయకత్వాన్ని మాత్రం వ్యతిరేకిస్తున్నారు ఆవిడ. సో ktr గారు ప్రస్తుతం లండన్లో ఉన్నారు, యుఎస్లో ఉన్నారు, విదేశాల్లో ఆయన పర్యటిస్తూ ఉన్నారు. బట్ ktr గారిని గ్రీకు వీరుడు అంటూ ఆయన పరోక్షంగా సంబోధించారు. At the same time Congress పార్టీలోకి ఆవిడ వెళ్తున్నారనేటువంటి ఒక పెద్ద చర్చ కూడా జరుగుతోంది. 9 మంది ఎమ్మెల్యేలని brs పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని తీసుకొస్తాను, మంత్రి పదవి ఇస్తారా అని చెప్పి మధ్యవర్తిత్వం నేర్పారు కవిత అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో అలాగే బీజేపీలో రాజకీయ వర్గాలు అన్నింటిలో కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు ఉన్నారు. ఆవిడ దృష్టికి తీసుకెళ్లారా అని అంటే ఆవిడ తెలియకుండా ప్రస్తుతం ఏమీ జరగటం లేదు, ఎలాంటి కాంగ్రెస్ కార్యకలాపాలు కూడా జరగట్లేదు, చోటు చేసుకోవట్లేదు. బహుశా మీనాక్షి నటరాజన్ గారి ద్వారా ఢిల్లీకి ఈ సమాచారం చేరి ఉండవచ్చు అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి న్యూస్ కూడా ఇప్పుడు అన్ని పేపర్లలో, అన్ని మీడియాల్లో స్ప్రెడ్ అవుతుంది. దాన్ని మీకు చూపిస్తాను. సో కాంగ్రెస్తో రాయబారం, హస్తంగుటికి చేరేందుకు కవిత యత్నాలు, మధ్యవర్తిత్వం ద్వారా అధిష్టానంతో సంప్రదింపులు, CM Revanth Reddy PCC chief దృష్టికి తెచ్చిన అధిష్టానం, ప్రస్తుత పరిస్థితుల్లో వద్దని కాంగ్రెస్ నేతల నిర్ణయం, kcr కుటుంబం కలహాలకు కాంగ్రెస్ కారణమన్న తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయన్న అభిప్రాయం, కారు దిగి చెయ్యి అందుకునేందుకు ఎమ్మెల్యేలు పావులు, కవిత బాటలో ఆ పార్టీని ఇప్పుడే వీడాలని యోచన, వారిలో అత్యధికులు గ్రేటర్లోని brs పార్టీ ఎమ్మెల్యేలు, లేఖలు లీకులు కలకలంతో భవిష్యత్తు కారణమే. అదే సమయంలో సొంత అడుగుల దిశగా కవిత క్షేత్రస్థాయిలో బలం పెంచుకునేందుకు పావులు. గతంలో తనకు మంచి పట్టున్న సింగరేణిపై దృష్టి, సింగరేణి జాగృతి పేరిట కొత్త సంఘం ఏర్పాటు, కార్మికులతో భేటీ, కోఆర్డినేటర్ల నియామకం. సో ఇది న్యూస్. సో కాబట్టి ఆమె పని ఆమె చేసుకొని పోతున్నారు. కొత్త పార్టీ పెట్టాలనేటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఇప్పటికిప్పుడు తీసుకుంటే kcr కుటుంబంలో కలహాలు పెట్టిన పార్టీగా ముద్ర వేసుకుంటారు కాబట్టి ఆవిడనైతే తాత్కాలికంగా హోల్డ్ చేశారు. దీంతో ఆవిడ సొంత పార్టీ పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. దానికి అనుగుణంగానే మునిగిపోయేటువంటి పడవ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. మరోవైపు బీజేపీ తోటి ఎట్టి పరిస్థితుల్లో కలవడానికి కానీ లేదా విలీనం చేయడానికి కానీ పొత్తు పెట్టుకోవడానికి కానీ తాను అంగీకరించనని చెప్పి కవిత చెప్తూ ఉన్నారు. బట్ ktr మాత్రం బీజేపీ తోటి కలిసి నడవడానికి సిద్ధపడుతున్నారు అనేది కొన్ని సంకేతాలు వస్తున్నాయి. ఈవెన్ లోక్సభ ఎన్నికల సందర్భంగా కూడా ktr ప్రయత్నం చేశారు అనేది కవిత చెప్తూ ఉన్నారు. ఆవిడ తీహార్ జైల్లో ఉన్నటువంటి సందర్భంగా బీజేపీ తోటి brs పార్టీ పొత్తు పెట్టుకుని వెళ్ళాలనేటువంటి ప్రయత్నాలు చేసింది అనేది విషయాన్ని కూడా ఆవిడ ప్రస్తావించారు. అందుకే ఆ పార్టీని వీడి మరొక పార్టీ పెట్టాలనో లేదా ఇతర పార్టీలకు వెళ్ళాలనేటువంటి ఆలోచన ఆవిడ చేస్తున్నారు. దానికి ఒక లాజిక్ కూడా చెప్తున్నారు. బీజేపీ తోటి పొత్తు పెట్టుకున్నటువంటి ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేదు అనేటువంటి విషయాన్ని కూడా చెప్తున్నారు. అందుకే brs పార్టీ బీజేపీ తోటి పొత్తు పెట్టుకోకూడదు, విలీనం కాకూడదు అనేటువంటి ఒక నినాదాన్ని కవిత చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బీజేపీ అలాగే కాంగ్రెస్ ఈ రెండింటిని కాదని ఇప్పుడు ఆవిడ కొత్త పార్టీ పెడుతున్నారు. దాని ఆలోచన ఏంటంటే, దాని వెనుకున్నటువంటి ఆలోచన, ఒకవేళ brs పార్టీ బీజేపీ తోటి కనుక పొత్తు పెట్టుకుంటే లేదా కలిసి విలీనం అయితే కొంతమంది బీజేపీలోకి వెళ్ళడానికి అంగీకరించకపోవచ్చు. అలాంటి వాళ్ళు మరి ఒక వేదిక అయితే కావాలి వాళ్ళకి. ఆ వేదికే కవిత పెట్టేటువంటి పార్టీ అనేటువంటి ఒక అభిప్రాయం కూడా ఇప్పుడు వ్యక్తం అవుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు తెలంగాణ రాజకీయ చిత్రం కొంచెం భిన్నంగా కనిపిస్తుంది, అలాగే అస్పష్టంగా కూడా కనిపిస్తుంది. దీనికి స్పష్టత రావాలంటే జూన్ 2 తర్వాత మాత్రమే స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఈ వారంలోనే ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. కవిత కొత్త పార్టీ పెట్టేదానికే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అప్పుడు మరి కవిత గారు చెప్తున్నట్టు గ్రీకు వీరుడు ఏం చేయబోతున్నారు, ఏం చేసే అవకాశం ఉందనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.